జై శ్రీరాధే. 5000 సంవత్సరాల క్రితం ద్వాపరయుగ అంతంలో ఈ భూభారం పెరిగినప్పుడు శిక్షణ చేయటానికి భక్తులంతా కూడా భగవాను ప్రార్థించారు. దాంతో భగవానుడు ఈ భూమి మీదకి రావాలని అనుకున్నారు. కానీ భగవానుడు సాధారణ భూమిపైన పాదం పెట్టరు. అందుకని ఆయన ఈ భూమి మీద అవతరించే ముందు తన గోలోకధామం నుండి చిన్న మొక్కను పంపించారు ఈ భూమి మీదకి. అదే బృందావన ధామం, వ్రజమండలం. ఆ యొక్క గోలోకధామానికి ఈ భూమి మీద ఉన్నటువంటి వ్రజధామానికి, బృందావన ధామానికి ఏమీ తేడా లేదు. దివ్యమైనటువంటిది ఈ యొక్క బృందావన ధామం. ఆ ధామంలో భగవానుడు ఎన్నో లీలలు చేశారు. ఆ పాదరక్షకులు లేకుండా భూమి మీద నడిచారు. అలాంటి దివ్యధామం బృందావనం. మనం ఆ బృందావనాన్ని దర్శించటానికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. దాంట్లో మనం ఏ అపరాధం జరగకుండా చూసుకోవాలి. ఏమేం చేస్తే మనకు అపరాధాలు అవుతాయి ఇప్పుడు తెలుసుకుందాం. బృందావన ధామాన్ని సాధారణ భూమిలాగా మనం అనుకోకూడదు. సాధారణ భూమి బృందావనం ఒక్కటేనని ఎప్పుడూ అనుకోకూడదు. అలానే ఆ ధామంలోకి వెళ్ళిన తర్వాత శాస్త్ర నింద, గురు నింద, సాధు సంతుల నింద, ఆ నామ నింద ఇవేమి కూడా చెయ్యకూడదు. అలాగే బృందావన ధామానికి ఎంజాయ్ కోసమో, పిక్నిక్ అనో, లేకపోతే టైం పాస్ కోసమో అని బృందావన ధామానికి అలా ఆలోచించి వెళ్ళకూడదు. అలాగే మనం బృందావనం వెళ్ళాం, వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క మురికి, పాసి, ఆ యొక్క ధూళి, దుమ్ము ఇదంతా చూసాం, చాలా మురిగ్గా ఉంది. దాన్ని చూసి ఏంటి ఈ బృందావన ధామం ఇలా ఉంది అని అనుకోకూడదు. ఈ మురికంతా ఎవరు చేస్తున్నారు బృందావనంలో? మనలాంటి వారే. అక్కడ రోజు దర్శనార్థులు లక్షల లక్షల మంది వస్తున్నారు దర్శించటానికి. వీరంతా ఏదో ఒకటేస్తే అక్కడంతా కూడా మలినమైపోతుంది. దాన్ని చూసి మనం ఇదేంటి ఇలా ఉంది, మనం వెళ్ళే ముందు ఏరే రకంగా ఆలోచిస్తాం. ధామం అంటే ఇలా ఉండిద్ది, ఇలా ఉండిద్ది అని. అక్కడికి వెళ్ళిన తర్వాత దాన్ని మురికిని చూసేసి ఏంటి ఇలా ఉంది అని అనుకుంటాం. అలా అనుకోకూడదు. ఎందుకంటే ఇది మనలాంటి వాళ్ళు చేసింది. అది ఊడిస్తే పోతుంది, శుభ్రమవుతుంది. ఆ ధామం దివ్యధామం. కానీ మన లోపల ఉన్నటువంటి మురికి, జన్మ జన్మల నుంచి వచ్చేటటువంటి మురికి ఎంత శుభ్రం చేసినా కూడా బాదు. మనం పవిత్ర హృదయంతో కానీ బృందావనంలోకి వెళ్తే మన యొక్క పాపాలన్నీ కూడా నశించిపోతాయి అన్నమాట. అక్కడ ఆ మురికిని చూడకుండా ఏం చూడాలంటే మనము, ఆహా ఇది బృందావన ధామం, భగవానుడు చెప్పులు పాదరక్షకలు లేకుండా ఈ యొక్క బృందావన ధామంలో నడిచారు. ఆ గోపాలుడై గోవులు వెంట నడిచారు, గోవర్ధనగిరిని ఎత్తారు, రాధాకుండ స్నానం చేశారు, తల్లి మాత యశోదాకి ఆ బ్రహ్మాండాన్ని చూపించారు నోట్లో. చూడండి ఎంత మంచి విశేషమో. ఆ యొక్క మన్నుని భగవానుడు రుచి చూశారు నోట్లో పెట్టుకొని. అంత పవిత్రమైనటువంటిది బృందావన ధామం. పూతనా సంహారం చేశారు, అఘాసుర వధ చేశారు, శకటాసుర వధ చేశారు, ఎన్నో లీలలు చేశారు, చీరహరణం చేశారు, గోపికలతోటి రాసలీలలు చేశారు భగవానుడు. ఎన్నో దివ్యలీలలు చేసినటువంటి ఆ దివ్యధామాన్ని దివ్యంగానే చూడాలి కానీ మనం అక్కడ మురికిని ఏ మాత్రం కూడా చూడకూడదు. ఆ దివ్యధామంలో మనం ప్రవేశించగానే మన ఒళ్ళు పులకరించి, ఆహా భగవానుడు నడిచినటువంటి ధామంలో నేను అడుగుపెట్టాను, నేను వచ్చాను ఈరోజు ఈ ధామానికి అనుకొని మనం ఆ యొక్క ధూళిని తీసుకొని, ఆ వ్రజ రజాన్ని తీసుకొని మన ఒంటంతా ఒళ్ళంతా రాసుకొని మన యొక్క శిరసు మీద చల్లుకొని చాలామంది అయితే అక్కడ పొర్లాడతారనమాట ఆ ధూళిని శరీరం అంతా కూడా రాసుకోవటానికి అవ్వాలని. అదంత పవిత్రమైనటువంటి ధామంలో పవిత్రంగా చూడాలి. అంతేగాని అక్కడ ఉన్నటువంటి మురికిని ఏ మాత్రం కూడా చూసి మన మనసులో ఏదైనా అనుకుంటే కూడా అపరాధం కలుగుతుంది. అలాగే మనము బృందావనాన్ని దర్శించటానికి వెళ్ళినప్పుడు మన శాస్త్రవర్జితమైనటువంటి ఆహార పదార్థాలు మనం తినకూడదు అక్కడ. అంటే శాస్త్రవర్జిత పదార్థాలు ఉల్లి, వెల్లుల్లి, కాఫీ, టీ, సిగరెట్, బీడి, మత్తు పదార్థాలు ఇవన్నీ కూడా దూరంగా ఉండాలి. వీటన్నిటికీ వాటిని సేవించకూడదు. సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవటం, అక్కడ భగవానుడి యొక్క ధామాన్ని దర్శించటం చేయాలి. అలాగే బృందావనం వెళ్ళిన తర్వాత మన ఇంటిలాగా వ్యవహారం చేసుకోకూడదు. రోజు మా ఇంట్లో 6 దాకా పడుకుంటామండి అనుకొని అక్కడ కూడా రాత్రికి రాత్రి అయింది తిరిగి వచ్చేటప్పటికి దర్శనాలు చేసుకొని నేను కొంచెం లేటుగా లెగుస్తాను అని అనుకోకూడదు. ఎందుకంటే బృందావన ధామంలో ప్రతి మందిరంలో కూడా ప్రతి స్థలంలో భగవానుడికి 4 గంటలకి, 4:30కి, 5 గంటలకి హారతులు జరుగుతూ ఉంటాయి. అంటే భగవానుడు లేసేశారు, మనం పడుకుంటే ఎలా ఉంది? ఆయన దర్శించటానికి వెళ్ళాము ఇంత దూరం నుంచి. బ్రహ్మ ముహూర్తంలో మనం లేచి చక్కగా స్నానాదులు గావించుకొని ఆ భగవాను దర్శనం చేసుకోవటానికి వెళ్ళాలి. ఆ భగవానుడి యొక్క లీలల్ని వినాలి, స్మరించాలి. ఆయన ఏ సేవ అయినా సరే చేయటానికి మనం సిద్ధంగా ఉండాలి. మనం బృందావనం వెళ్ళిన తర్వాత మనకున్నటువంటి చెడ్డ అలవాటుల్లో ఒక అలవాటును వదిలిపెట్టి అక్కడ నుంచి మంచి అలవాటు ఒకటి తెచ్చుకుంటే మనం బృందావనం వెళ్ళినటువంటి ఫలితం మనకు సుఖము, శాంతి, సంతోషం అన్నీ కలుగుతాయి. అందుకని బృందావనంలో ఏ అపరాధం జరగకుండా ఆ దివ్యధామాన్ని మనం దర్శించుకొని వస్తే ఆ భగవానుడి కృపకి తప్పకుండా పాత్రలు అవుతాం. జై శ్రీ రాధే.